నువ్వేమైనా స్టార్ అనుకుంటున్నావా? వందల మంది ముందు చిరంజీవిని అవమానించిన డైరెక్టర్. హీరో చిరంజీవిని ఒక డైరెక్టర్ ఘోరంగా అవమానించాడు. వందల మంది ముందు నువ్వేమైనా స్టార్ హీరో అనుకుంటున్నావా అన్నాడట. ఈ సంఘటనను తాజాగా గుర్తు చేసుకున్న చిరంజీవి ఆసక్తికర కామెంట్స్ చేశారు. సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ కోసం డిజిటల్ మీడియా ఫెడరేషన్తో ఓ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి సోషల్ మీడియా స్టార్స్ అందరూ హాజరయ్యారు. ముఖ్య అతిథిగా megastar చిరంజీవి విచ్చేశారు. హీరో విజయ్ దేవరకొండ సైతం పాల్గొన్నారు ఈ కార్యక్రమంలో. ఈ వేదికపై చిరంజీవిని విజయ్ దేవరకొండ ఇంటర్వ్యూ చేశారు. చిరంజీవి నట ప్రస్థానానికి సంబంధించిన పలు ప్రశ్నలు అడగ్గా చిరంజీవి సమాధానాలు చెప్పారు. ఈ క్రమంలో కెరీర్ బిగినింగ్లో తనకు ఎదురైన అవమానకర సంఘటనలను గుర్తు చేసుకున్నాడు. న్యాయం కావాలి చిత్ర షూటింగ్ జరుగుతుండగా కోర్ట్ రూమ్ సన్నివేశం చిత్రీకరిస్తున్నారట. డైరెక్టర్ క్రాంతికుమార్ క్రేన్ మీద ఉన్నారట. ఆయన ఆ చిత్రానికి నిర్మాతగా ఉన్నారట. అసిస్టెంట్ డైరెక్టర్ షాట్ రెడీ అని చెప్పేశాడట. శారద, జగ్గయ్య వంటి నటులు ఆ సీన్లో ఉన్నారట. చిరంజీవి వచ్చి కోర్టు బోనులో నిల్చున్నాడట. డైరెక్టర్ క్రాంతికుమార్ నువ్వేమైనా స్టార్ హీరో అనుకుంటున్నావా? ఏంటి ఇంత ఆలస్యంగా వచ్చావ్? ఇంతమంది సీనియర్స్ ఎదురు చూస్తున్నారు. నిన్ను కూడా పిలవాలా అన్నాడట. ఆయన క్రేన్ మీద ఉండి అరిచేసరికి అందరికీ వినిపిస్తున్నాయట ఆ మాటలు. సెట్లో వందల మంది మధ్య క్రాంతికుమార్ తనపై అలా అరవడంతో చిరంజీవికి చాలా బాధేసిందట. ఏంటి ఈయన ఇలా అనేశారు అని అవమానంగా ఫీలయ్యారట. సాయంత్రం కాల్ చేసి క్రాంతికుమార్ సారీ చెప్పేశాడట. వేరే వాళ్ళ మీద కోపం తనపై చూపించినట్లు చెప్పాడట. అయితే క్రాంతికుమార్ అన్న ఒక మాట తన మదిలో గట్టిగా ముద్ర వేసిందట. నువ్వేమైనా స్టార్ అనుకుంటున్నావా అన్నాడు కదా! ఎలాగైనా స్టార్ హీరోగా ఎదుగుతా అన్నాడట చిరంజీవి. ఇంకా కష్టపడి పనిచేయడం స్టార్ట్ చేశాడట చిరంజీవి. అవమానాలు ఎదురైనప్పుడు మనం ఇంకా రెట్టింపు ఉత్సాహంతో పనిచేయాలి అని చిరంజీవి చెప్పుకొచ్చారు. పాండీ బజార్ వైపు వెళితే నెగటివ్ కామెంట్స్ వినిపిస్తూ ఉండేవి. అందుకే అటువైపు వెళ్ళేవాడిని కాదని చిరంజీవి చెప్పుకొచ్చారు.